హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మార్నింగ్ లంచ్ బాక్స్ కోసం అయితే నేను చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. దీంతో పాటు అయితే బటర్ చికెన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చికెన్ దమ్ బిర్యానీ, బటర్ చికెన్ అనేది అయితే మాత్రం మనము ఎప్పుడు రెస్టారెంట్స్లోనే కొనుక్కుంటాం కదా, మనం ఇంట్లో కూడా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో అయితే మీతో షేర్ చేస్తాను. ఎప్పుడైనా సరే నేను ఈ చికెన్ దమ్ బిర్యానీ చేయాలి అంటే ముందు రోజే మ్యారినేషన్ చేసి పెట్టేసుకుండేదాన్ని. కాకపోతే నిన్న చికెన్ లేదనమాట. తీసుకొచ్చేటప్పటికైతే నైట్ ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. మనం ఎయిట్ తర్వాత ఏ పని చేయను కాబట్టి నేనైతే మ్యారినేషన్ కూడా చేసుకోలేదు. ఈరోజు మార్నింగే మ్యారినేషన్ చేసి బిర్యానీ అయితే కూడా ప్రిపేర్ చేసేయాలి. నా దగ్గర అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా లేదనమాట. ఫస్ట్ అయితే నేను రైస్ని ఇప్పుడు సోక్ చేసుకోవడం కోసము రైస్ అయితే తీసుకుని వస్తున్నాను. బాస్మతి రైస్లో అయితే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. రైస్ అయితే సోక్ అవుతూ ఉంటాయి. ఈరోజు అయితే నేను మార్నింగ్ వాటర్ కూడా ఏమీ తాగలేదనమాట. నేను ఇంకా అవి తాగుకుంటూ ఉంటే టైం అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే మా అమ్మాయికి మిల్క్ కలిపి అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు చికెన్ మ్యారినేషన్కి అయితే నేను ఏమేమి వాడుతున్నానో అయితే మీతో షేర్ చేస్తాను. నేనైతే మాత్రము మసాలాలు అనేటివి కూడా ఎక్కువగా ఏమీ యాడ్ చేయను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వస్తుంది. మీరైతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకోండి, దానిలో అయితే ఒక రెండు స్పూన్ల దాకా యోగట్ యాడ్ చేసుకోండి. ఇంకొక టూ స్పూన్స్ అయితేనేమో ధనియాల పొడి యాడ్ చేసుకోండి. మీ దగ్గర కనుక జీలకర్ర పొడి ఉంటే ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే కారం కూడా యాడ్ చేసుకోండి. కొంచెం అయితే బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది కూడా ఒక స్పూను లేదంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. ఈ బిర్యానీ మసాలా అయితే మాత్రం నేను బయట నుంచి తీసుకొచ్చాను. ఈ బిర్యానీ మసాలా యాడ్ చేయడం వల్లే మనకైతే రెస్టారెంట్ టేస్ట్ అయితే వస్తుంది అన్నమాట. ఈ మసాలాలతో పాటు కొంచెం ఉప్పు, కొంచెం అయితే పసుపు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం మనం ఈ మసాలాని ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, ఆ మసాలాలు కొంచెం నానతాయి కాబట్టి వాటిలోంచి వచ్చేటువంటి స్పైసీనెస్ని అయితే మాత్రము చికెన్ ఫాస్ట్గా తీసేసుకుంటుంది. ఇప్పుడైతే నేను చికెన్ని కట్ చేసుకోవడం కోసం అయితే అన్ని బౌల్స్, కటింగ్ బోర్డు, నైఫ్ అన్నీ అయితే తెచ్చి పెట్టేసుకుంటున్నాను. చికెన్ యాడ్ చేయడం కోసం అయితే ఒక టూ బౌల్స్ పెట్టుకున్నాను. కడగడం కోసం అయితేనేమో ఇంకొక బౌల్ కూడా తీసేసుకున్నాను. చికెన్ బటర్ మసాలా చేయడం కోసం కూడా అయితే ఒక బౌల్లో చికెన్ అయితే కట్ చేసి యాడ్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను చికెన్ కట్ చేసుకోవడం కోసం అయితే అన్నీ తెచ్చుకున్నాను. కాకపోతే గిన్నెలు అన్నీ ఉన్నాయి కదా, వాటిని అయితే ముందు సర్ది పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చికెన్ కడిగేసిన తర్వాత ఇంకా కటింగ్ బోర్డ్ అవన్నీ బౌల్స్ వస్తాయి కదా, వాటిని అయితే మళ్ళీ ఆరబెట్టాలి కాబట్టి ఆ స్టాండ్ అయితే నీట్గా పెట్టేసుకుంటున్నాను. గిన్నెలు ఉన్న స్టాండ్లో మళ్ళీ ఇవి పెట్టాము అనుకోండి, వాటర్ అంతా వెళ్ళైతే ఆ గిన్నెల మీద పడుతుంది అని చెప్పి ఫస్ట్ అయితే వాటిని సర్దేసుకున్నాను.
ఇప్పుడైతే నేను చికెన్ని నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు తీసుకొచ్చినటువంటి చికెన్ అయితే మాత్రము మాకు ఎక్కువ అవుతుంది అనమాట వన్ డేకి. కొంచెం చికెన్ అయితే తీసి నేను జిప్లాక్లో వేసేసుకొని ఫ్రీజర్లో అయితే పెట్టేసుకుంటాను. మళ్ళీ ఇంకా సండేకు అలా అయితే వాడేసుకుంటాను అనమాట. ఇలా చిన్న చిన్న ప్యాకెట్ తెచ్చాము అనుకోండి టూ డేసే వస్తుంది. కాకపోతే ప్రైస్ అయితే మాత్రము ఎక్కువ తీసుకుంటాడనమాట. అదే పెద్ద ప్యాకెట్స్ తెచ్చాము అనుకోండి హోల్సేల్ షాప్లో ఎక్కువ రోజులైతే ఉంటుంది అనేసి అయితే మేము ఎప్పుడు పెద్ద ప్యాకెట్స్ తీసుకొస్తాము. మేము ఎప్పుడు అయితే మాత్రము చికెన్ టెండర్ లైన్స్ మాత్రమే తీసుకొస్తాము. ఇవైతే కొంచెము సాఫ్ట్గా ఉంటాయన్నమాట. అదే బ్రెస్ట్ తీసుకొచ్చాము అనుకోండి అది కొంచెము గట్టిగా అవుతుంది. మనం ఎక్కువ కుక్ చేసినా ప్రాబ్లమే, బ్రెస్ట్తో తక్కువగా కుక్ చేసుకున్నా కూడా ప్రాబ్లమే అనమాట. అందుకని మేము ఎప్పుడు టెండర్ లైన్సే తీసుకొస్తాము. దీనిలో అయితే ఇంకా స్కిన్ ఉండదు, బోన్ ఉండదు, ఓన్లీ మీట్ మాత్రమే ఉంటుంది. కాబట్టి మనకు తినేటప్పుడు కూడా కొన్ని రెండు మూడు ముక్కలు తిన్నా కానీ చికెన్ తిన్నాము అన్న ఫీల్ అయితే వస్తుంది. ఒక టెండర్ లైన్ అయితే మాత్రం నేను త్రీ పీసెస్గానే కట్ చేసుకుంటాను. చికెన్ బిర్యానీకైనా అలాగే కట్ చేస్తాను. ఇప్పుడు బటర్ చికెన్ చేస్తున్నా కదా, దానికి కూడా అయితే మాత్రము సేమ్గానే కట్ చేసుకున్నాను. బటర్ చికెన్కి ఒక బౌల్లో వేసేసాను, చికెన్ దమ్ బిర్యానీకి అయితే ఇంకొక బౌల్లో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఈ కటింగ్ బోర్డు, నైఫ్ ఇవన్నీ అయితే నీట్గా కడిగి పెట్టేస్తాను. ఎప్పటికప్పుడు కనుక కడిగేసాము అనుకోండి బ్యాక్టీరియా ఉన్నా కానీ ఏది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. అందుకని అయితే నేను వెంటనే కడిగేస్తాను. ఇప్పుడైతే నేను సింక్ కూడా కడిగేసుకున్నాను. కౌంటర్ టాప్ అంతా అయితే నీట్గా కూడా తుడిచేస్తున్నాను. బటర్ చికెన్ మ్యారినేషన్ చేయడం కోసం అయితేనేమో బయట నుంచి మేము బటర్ చికెన్ మసాలా అయితే తీసుకొచ్చామన్నమాట. అదైతే నేను ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. దీంతో పాటు అయితే కొంచెం సాల్టు, కొంచెం అయితే పసుపు కూడా యాడ్ చేసుకోండి. కారం అయితే ఏమీ యాడ్ చేయడం లేదు. బటర్ చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను కదా, దానిలో నుంచి వచ్చేటువంటి స్పైసీనెస్సే సరిపోద్ది అనమాట. నేను ఎప్పుడైనా మసాలాలు తెచ్చుకున్నాను అనుకోండి, నేను అన్నిటినీ గ్లాస్ జార్లో స్టోర్ చేస్తున్నా కాబట్టి మనకు బయట నుంచి చూసాము అంటే అన్నీ సేమ్గానే కనిపిస్తాయి. మనకి ఏ మసాలా ఏదో తెలియదు కదా, అందుకనేసి వాళ్ళు ఇచ్చేటువంటి ప్యాకెట్ పైన ఆల్రెడీ వాళ్ళు రాసి పెట్టేసి ఉంటారు కదా బటర్ చికెన్ అనేసి, ఆ ఒక్కడ వరకు మాత్రమే నేను నీట్గా కట్ చేసుకొని ఈ లిడ్ పైన అయితే అతికిచ్చేస్తాను అనమాట. టేప్ యాడ్ చేసి నాకైతే తీసుకునేటప్పుడు కూడా ఏదో అనేది నీట్గా తెలిసిపోతుంది. మసాలాలతో పాటు అయితే ఒక స్పూన్ దాకా యోగట్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి ఒకసారి అయితే మంచిగా మ్యారినేషన్ చేసి అయితే పక్కన పెట్టేసుకోండి. మనం ఎప్పుడైనా సరే చికెన్లో కనుక కొంచెము పెరుగు యాడ్ చేసి మిక్స్ చేసి కుక్ చేసాము అనుకోండి, చికెన్ అయితే మాత్రము చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. మీకు ఎక్కువ టైం ఉంది అంటే ఈవినింగే అయితే మీరు మ్యారినేషన్ చేసి అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ డేకి అయితే మాత్రము చికెన్ లోపలికి ఉప్పు కారాలు అనేటివి వెళ్తాయి, ఫాస్ట్గా కూడా సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే నాకు టైము సిక్స్ థర్టీ దాకా అయిపోయింది. ఇప్పుడైతే నేను వంటలన్నీ అయితే స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాను. ముందు రోజే కనుక నేను మ్యారినేషన్ చేసి పెట్టేసుకొని ఉంటే నాకైతే ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ సేవ్ అయ్యిండేది. ఇప్పుడు నాకు మ్యారినేషన్కే ఒక హాఫ్ అన్ అవర్ అయితే తీసేసుకుంది. ఫస్ట్ అయితే మనము చికెన్ దమ్ బిర్యానీ కోసము ఒక బౌల్లో అయితే వాటర్ పెట్టేసుకోండి.
ఆ వాటర్లో అయితే కొంచెము సాల్ట్ యాడ్ చేసుకోండి. దీంతోపాటు హోల్ గరం మసాలా అయితే కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఇలాచీ యాడ్ చేశాను, లవంగాలు, పట్టా యాడ్ చేశాను, షాజీరా యాడ్ చేశాను, జీలకర్ర కూడా యాడ్ చేశాను. బిర్యానీ ఆకు యాడ్ చేసుకోండి, కొన్ని మిరియాలు యాడ్ చేసుకోండి, కొంచెం అయితే జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. మరాఠీ మొగ్గ కూడా యాడ్ చేశాను, స్టార్ అనేసి యాడ్ చేశాను, జాపత్రి అంటారు కదా దాన్ని కూడా అయితే యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని యాడ్ చేసి అయితే ఇప్పుడు మూత పెట్టేసుకొని మీరు బాయిల్ వచ్చేంత వరకు అయితే వాటర్ని బాయిల్ చేసుకోండి. వాటర్ అయితే ఒక సైడ్ బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, ఇప్పుడైతే నేను ఇంకొక ప్యాన్ పెట్టుకున్నాను స్టవ్ వెలిగించుకొని. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. కొంచెం అయితే నేను కస్తూరి మేతి అయితే యాడ్ చేశాను. మీకు కావాలి అంటే ఈ ప్యాన్లో కూడా మీరు హోల్ గరం మసాలాలు అయితే యాడ్ చేసుకోవచ్చు. మనం మసాలాలు ఎక్కువగా యాడ్ చేసాము అనుకోండి, తినేటప్పుడు అయితే వాటిని తీసుకోవడం కష్టమవుతుంది. బై మిస్టేక్ అది కనుక మన టీత్ కింద పడింది అనుకోండి, టేస్ట్ అంతా అయితే మారిపోతుంది అనమాట. అందుకని అయితే నేను కొంచెం తక్కువగానే యాడ్ చేస్తాను. బిర్యానీ మసాలాలో కూడా వాళ్ళు అయితే హోల్ గరం మసాలాలు యాడ్ చేసి ఉంటారు. దాంతోపాటు అయితే నేను గరం మసాలా కూడా యాడ్ చేసినాను కదా, ఇంకా ఎక్కువ మసాలాలు అయిపోతాయి అని చెప్పి అయితే యాడ్ చేయలేదు. ఇంకొక ప్యాన్లో మనం ఆయిల్ యాడ్ చేసుకున్నాము. దాంతోపాటు అయితే కస్తూరి మేతి యాడ్ చేసినాం కదా, దానిలో అయితే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేటివి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా అయితే ఫ్రై చేసుకోండి. అవైతే ఒక సైడ్ ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇప్పుడు బటర్ చికెన్ కోసం అయితేనేమో ఇంకొక ప్యాన్ పెట్టుకున్నాను. దానిలో అయితే కొంచెం బటర్ యాడ్ చేశాను, ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. అవైతే ఫ్రై అవుతూ ఉన్నాయి. దీనిలో అయితే నేను కొంచెము జింజర్ గార్లిక్ అయితే కూడా యాడ్ చేసుకున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టమాటో కూడా యాడ్ చేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. బటర్ చికెన్ మసాలా కోసం అయితే అవి ఒక సైడ్ కుక్ అవుతూ ఉన్నాయి. ఈ సైడ్ అయితే మాత్రము వాటర్ కూడా బాయిలింగ్కి వచ్చేస్తున్నాయి. దానిలో అయితే నేను వాష్ చేసినటువంటి రైస్ కూడా యాడ్ చేశాను. రైస్ కూడా అయితే కుక్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు వాటర్లో యాడ్ చేసినటువంటి రైస్ అయితే మాత్రం మీకు ఒక ఎయిటీ పర్సెంట్ అయితే మంచిగా కుక్ అవ్వాలి రైసు, అంతవరకు అయితే కుక్ చేసుకోండి. ఆనియన్స్ అయితే మాత్రము ఫ్రై అయిపోయినాయి బిర్యానీ కోసము. దానిలో అయితే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేశాను. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మ్యారినేషన్ చేసినటువంటి చికెన్ అయితే కూడా యాడ్ చేసుకోండి. దీంతోపాటు ఒక హండ్రెడ్ ఎంఎల్ దాకా వాటర్ అయితే కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసుకొని అయితే ఈ చికెన్ని ఒక టెన్ మినిట్స్ మంచిగా బాయిల్ చేసుకోండి. చికెన్ అనేది అయితే కూడా మీకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోవాలి. ఇప్పుడైతే నేను కొత్తిమీర పుదీనాను అయితే సన్నగా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. మనం కొత్తిమీర పుదీనా అనేది అయితే మాత్రము చికెన్లోని కొంచెం యాడ్ చేసుకోండి. రైస్ కూడా కుక్ అవుతూ ఉన్నాయి కదా, దానిలో కూడా అయితే కొంచెం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మీకు గ్రీన్ చిల్లీ అంటే ఇష్టం ఉంటే మాత్రం మీరు ఇప్పుడు రైస్లోనూ యాడ్ చేసుకోవచ్చు, చికెన్లో కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మా ఇంట్లో అయితే మేము గ్రీన్ చిల్లీ ఎక్కువగా ఏమీ వాడము, అందుకని అయితే నేను యాడ్ చేయడం లేదు. బటర్ చికెన్కి అయితే మాత్రము ఆనియన్, జింజర్ గార్లిక్, టమాటో అయితే మాత్రం బాగా కుక్ అయిపోయాయి. వాటిని అయితే తీసి నేను పక్కన పెట్టేసుకున్నాను.
ఇప్పుడైతే చికెన్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అనమాట. మీకైతే ఇప్పుడు నేను దగ్గర నుంచి అయితే చూపిస్తాను. రైస్ అనేది కూడా ఒక ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోవాలి. చికెన్ గ్రేవీ అయితే మాత్రం ఇలా కొంచెము థిక్గా ఉండాలన్నమాట. మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని ఎక్కువగా థిక్గా కూడా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మీరు చికెన్ కర్రీని కుక్ చేసుకోవాలి. రైస్ అయితే కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే మీరు వాటర్ ఏమీ రాకుండా ఓన్లీ రైస్ మాత్రమే తీసేసుకొని ఆ చికెన్ పైన అయితే యాడ్ చేసేయాలి. పైనుంచి కొంచెం అయితే కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే ఫుడ్ కలర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా కావాలంటే కొంచెం గీ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైన అయితే నేను పేపర్ టవల్ పెట్టేశాను. దానిపైన అయితే లిడ్ కూడా పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అయితే మాత్రం మీరు ఒక టెన్ మినిట్స్ మంచిగా కుక్ చేసుకోండి. చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. అయితే ఈరోజు బిర్యానీని హండీలో చేస్తున్నాను, అందుకని చిన్న స్టవ్ మీద పెట్టుకున్నాను కాబట్టి ఒకేసారి టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేస్తున్నాను. మీరు అలా కాదు, ఫ్లాట్గా ఉండే పాత్ర పెట్టున్నారు, పెద్ద బర్నర్ మీద వండుతున్నారు అంటే ఫస్ట్ అయితే మీరు ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. అప్పుడైతే మీకు బిర్యానీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. దానిలో అయితే మనం కొన్ని క్యాషూ నట్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. నానబెట్టినటువంటి క్యాషూ నట్స్ యాడ్ చేశాను. మనం ఇందాక ప్రిపేర్ చేసినటువంటి మసాలా ఉంది కదా, ఆనియన్, టమాటో, జింజర్ గార్లిక్, దాన్ని కూడా అయితే మిక్సీ జార్లో యాడ్ చేసి మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసుకొచ్చేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ అయితే పెట్టుకోండి స్టవ్ వెలిగించి. దానిలో కొంచెం బటర్ యాడ్ చేసుకోండి. మ్యారినేషన్ చేసినటువంటి చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా బటర్లో వేసి కొంచెం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు మూత అయితే ఏం పెట్టకుండానే ఫ్రై చేసుకోండి. మీ దగ్గర కనుక గ్రిల్ లాంటిది ఏదన్నా ఉంటే దాని మీద పెట్టైనా ఫ్రై చేసుకోవచ్చు. మీకైతే గ్రిల్ మార్క్స్ కూడా వస్తాయన్నమాట. ఈరోజైతే నేను గ్రిల్ ఏమీ పెట్టడం లేదు, అదే ప్యాన్లోనే ఫ్రై చేసేస్తూ ఉన్నాను. టైం అయితే కూడా సెవెన్ అయిపోయింది, అందుకని అయితే ఒక సైడ్ ఇడ్లీ కూడా పెట్టేశాను. చికెన్ అయితే కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో అయితే పేస్ట్ యాడ్ చేసేయండి. ఆ పేస్ట్ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. దీనిలో మీరు కొంచెము మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఉప్పు కొంచెం యాడ్ చేసుకోండి, పసుపు కొంచెం యాడ్ చేసుకోండి, కారం అయితే కూడా కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత ధనియాల పొడి కొంచెం యాడ్ చేసుకోండి, జీలకర్ర పొడి ఉంటే అది కూడా కొంచెం యాడ్ చేసుకోండి, గరం మసాలా ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ టైంలో అయినా మీరు హోల్ గరం మసాలా యాడ్ చేసుకొని అయినా సరే గ్రైండ్ చేసుకోవచ్చు. గరం మసాలా పౌడర్ ఉంది కదా అని చెప్పి అయితే నేను యాడ్ చేయలేదన్నమాట. మీరు ఇప్పుడు పేస్ట్ చేశారు కదా, ఆ పేస్ట్ అయితే మాత్రము చాలా ఫైన్గా పేస్ట్ అయిపోవాలి. ఎక్కడైనా లమ్స్ లాంటివి కానీ ఏదైనా క్యాషూ నట్ నలగకుండా ఉంది అంటే మీరు దాన్ని వడకట్టేసి అయినా సరే యాడ్ చేయొచ్చు. నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసేసాను. అందుకని నేను పేస్ట్ని డైరెక్ట్గా అలాగే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే మసాలాలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. దీనిలో అయితే కొంచెం మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడైతే మనము టమోటాలు వాడాము, పెరుగు కూడా వాడాము కదా, వాటిలో ఏదన్నా పులుపు ఉంటే కొంచెం షుగర్ యాడ్ చేయడం వల్ల అయితే మాత్రము ఆ పులుపునైతే కట్ చేస్తుంది అనమాట.
అందుకని కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని కొంచెం అయితే కస్తూరి మెతి ఉంటుంది కదా, దాన్ని కూడా అయితే ఒక స్పూన్ దాకా యాడ్ చేసుకోండి. పైన యాడ్ చేసి కొంచెం అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే కొత్తిమీర ఇప్పుడే యాడ్ చేసుకోండి, లేదు అంటే లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. అసలు యాడ్ చేయకపోయినా కూడా పర్లేదన్నమాట. బటర్ చికెన్కి అయితే నేను బటర్ అయితే మాత్రము ఎక్కువగా ఏమీ యాడ్ చేయలేదు. ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది మనం హెల్తీగా తినడం కోసమే కాబట్టి కొంచెమే యాడ్ చేశాను. ఇప్పుడైతే టైము సెవెన్ ఫిఫ్టీన్ అయిపోయింది. నాకైతే ఇంకా గిన్నెలన్నీ కడుక్కోవాలన్నమాట. ఇవి ఒక సైడ్ కుక్ అవుతూ ఉంటాయి, నేనైతే ఇంకో సైడు గిన్నెలన్నిటినీ అయితే నీట్గా కడిగి పెట్టేసుకుంటాను. ఈ బటర్ చికెన్లో కూడా మీరు కావాలంటే ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేయాలి, ఒక టూ త్రీ స్పూన్స్. నేనైతే ఏమీ యాడ్ చేయడం లేదు. మీ దగ్గర ఉంటే బటర్ చికెన్లో కొంచెం ఫ్రెష్ క్రీమ్ కూడా అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఆ చికెన్ని ఒక ట్వంటీ మినిట్స్ అయితే మంచిగా బాయిల్ చేసుకుంటాను. దానివల్ల అయితే మాత్రము టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే నేను ఫస్ట్ చికెన్ దమ్ బిర్యానీ ఉంది కదా, దాన్ని అయితే నీట్గా మిక్స్ చేస్తూ ఉన్నాను. దమ్ బిర్యానీ అయితే మాత్రము టేస్ట్ చాలా బాగా వస్తుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇంట్లో చేసుకోవడం ట్రై చేశారు అనుకోండి, ఇంకైతే మీరు బయట నుంచి అయితే అస్సలు కొనరు. నేనైతే మాత్రం మా అమ్మాయికి బ్రెడ్ లాంటిది ఇంకా ఇడ్లీ దోశ లాంటివి అయితే ఏమీ లంచ్ బాక్స్లో పెట్టను. ఎవ్రీడే ఏదో ఒక రైస్ ఐటెం మాత్రమే పెడతాను అనమాట. ఈ రైస్ ఐటెం పెడితేనే మా అమ్మాయి ఒక పది స్పూన్లన్నా తినేసి వస్తుంది, లేదు అంటే ఇంకేమీ తిందనమాట. అందుకనేసి నేను ఎవ్రీడే రైస్ ఐటమ్స్ ఎక్కువగా పెడుతూ ఉంటాను. అందులోనూ ఎస్టర్డే చేసిన రైస్ ఐటమ్స్ అయితే కూడా ఏం పెట్టను, మార్నింగే చేసి అయితే అప్పుడే లంచ్ బాక్స్లో పెట్టేస్తాను. మళ్ళీ వాళ్ళకి తెలియకుండా తినేస్తారేమో పోయింది అని చెప్పేసి అయితే నేను అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి అయితే పెడతాను. ఇప్పుడే వంట చేసేసుకుంటున్నా కాబట్టి నాకు ఇంకా పని కూడా అయిపోతుంది అనమాట. అందుకని ఒకేసారి మార్నింగే అందరికీ వచ్చేలాగైతే కుక్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను మా అమ్మాయి లంచ్ బాక్స్ సర్దడం కూడా అయిపోతూ ఉంది. ఈరోజు మా అమ్మాయికి ఫ్రూట్ అయితే మాత్రము ఆరెంజ్ ఒకటే పెట్టాను. యాపిల్ పెడతాను అంటే వద్దు అనింది. అందుకనేసి అయితే నేను టూ ఆరెంజెస్ పెట్టాను. ఒక మెడలిన్ అయితే కూడా ఒకటి పెట్టాను అనమాట. స్వీట్గా ఏదో ఒకటి తినాలి అని చెప్పేసి అయితే కొన్ని వాటర్ అయితే కూడా పెట్టేశాను. లంచ్ బాక్స్ సర్దడం అయితే కూడా అయిపోయింది. ఇప్పుడైతే నాకు ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట, కడుక్కునే పని ఉంది. ఇప్పుడు టైం అయితే మాత్రము సెవెన్ ఫార్టీ త్రీ అయిపోయింది. ఈరోజు లేట్ అయిపోయింది అనమాట. నార్మల్గా అయితే ఒక టెన్ మినిట్స్ ముందే నాకు పనులన్నీ అయిపోతూ ఉండేటివి. ఈరోజు అయితే ఒక టెన్ మినిట్స్ తర్వాత దాకా పడుతూనే ఉన్నాయి. దాంతోపాటు ఈరోజు అయితే నేను ఇల్లు చిమ్మాలి, స్టవ్ కూడా తుడుచుకోవాలి. మా ఇంట్లో అయితే మాత్రము బటర్ చికెన్ నాన్తో ఎక్కువగా తింటాము. వీక్లో అయితే నేను ఒక నాను లేదంటే టూ నాన్స్ అయితే తింటాను అనమాట. నేనైతే బటర్ అనేది కొంచెం తక్కువగా యాడ్ చేసినాను కాబట్టి మీకైతే పైన ఏమీ ఫ్లోట్ అవ్వదు.
మీరు కనుక ఎక్కువగా యాడ్ చేస్తే మనకు రెస్టారెంట్లో వాళ్ళు ఇచ్చినట్టుగా పైన ఫ్లోట్ అవుతూ ఉంటుంది అనమాట. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది హెల్తీగా తినడం కోసమే కాబట్టి తక్కువగానే యాడ్ చేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ కన ఉంది అంటే పైన అయితే ఒక సర్కిల్ లాగా యాడ్ చేసి మధ్యలో అయితే కొత్తిమీరని అయితే గార్నిషింగ్ పెట్టుకొని అయితే సర్వ్ చేసుకొని తినండి. టేస్ట్ అయితే మాత్రము చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడైతే నాకు అంత పని అంతా అయిపోయిందనమాట. స్టవ్ తుడిచేసి ఇల్లు అయితే కూడా చిమ్మేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను స్టవ్ తుడవడంతో స్టార్ట్ చేస్తున్నాను. నేను నిన్న తుడవాల్సిన ఇల్లునైతే ఇంకా అలాగే దాపెట్టుకుంటూ వచ్చి ఈరోజు అయితే తుడుచుకుంటూ ఉన్నాను. చికెన్ అయితే నేను తిన్నా కాబట్టి నా కోసము వైట్ రైస్ కూడా వండుకోవాలి. ఎస్టర్డే చేసినటువంటి పప్పు అయితే కూడా ఉంది. అప్పడం పెట్టుకొని అయితే తినేస్తాను ఈ రోజుటికి. ఫస్ట్ అయితే రైస్ కూడా అయిపోయినాయి అనమాట. వాటిని అయితే నేను ఇప్పుడు రీఫిల్ చేస్తూ ఉన్నాను. మేమైతే ఆర్గానిక్ సోనా మసూరి రైస్ అయితే తీసుకొస్తాము. కాస్ట్కోలో అయితే తక్కువగానే దొరుకుతాయి. శామ్స్ క్లబ్లో అయితే మాత్రము ఎప్పుడూ దొరుకుతూనే ఉంటాయి అన్నమాట. మేము ట్వంటీ ఎల్బీస్ రైస్ బ్యాగ్ అయితే తీసుకొస్తాము. మధ్య మధ్యలో అయితే మేము బాస్మతి రైస్ కూడా వాడుతూ ఉంటాం కాబట్టి మాకైతే ఈ twenty lbs rice forty days అయితే వస్తాయన్నమాట. రైస్ బ్యాగ్ అయితే కూడా కట్ చేసి రైస్ని కూడా యాడ్ చేశాను. నేను రైస్ని అయితేనేమో ఒక ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. మాకైతే ప్యాంట్రీ అనేది కిచెన్లో ఒకటి ఇచ్చారు. ఇక్కడైతేనేమో స్టెప్స్ కింద కొంచెం స్పేస్ ఉంది, దాన్ని కూడా అయితే ఇలా ఓపెన్గా పెట్టేశారు. నేను ఇక్కడైతేనేమో రైస్ ఏదైనా ఎక్స్ట్రా గ్రాసరీ ఐటమ్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని అయితే స్టోర్ చేసుకోవడం కోసం అయితే వాడుకుంటూ ఉన్నాను ఈ రూమ్ని. నేనైతే మొన్న కొత్త కటింగ్ బోర్డు కూడా తీసుకొచ్చాను అనమాట. వాటిని ఇంకా అయితే ఓపెన్ చేయలేదు. వాటిని కూడా అయితే ఏదో ఒక రోజు ఓపెన్ చేసేస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను రైస్ని అయితే సోక్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. స్టవ్ అయితే కూడా తుడవడం అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే నేను కిందంతా చిమ్మేసుకోవాలి. మార్నింగ్ నుంచి అయితే నేను వాటర్ తాగడం అయితే అసలు మర్చిపోయాను అనమాట. పనిలో ఉన్నాను కదా, అసలు గుర్తే రాలేదు. ఇప్పటి నుంచి అయితే నేను వాటర్ తాగడం స్టార్ట్ చేయాలి. నేను అట్లీస్ట్ త్రీ కప్స్ అయితే మార్నింగ్ వాటర్ తాగాలన్నమాట. ఆఫ్టర్నూన్ అయితే ఇంకొక టూ కప్స్ తాగుతాను. ఇలా ఫైవ్ కప్స్ అయితే నేను గుర్తుపెట్టుకొని తాగేస్తాను. మిగతా అప్పుడప్పుడు మనం ఫుడ్ తింటున్నప్పుడు లేదా ఎప్పుడన్నా మధ్యలో తాగాలనిపించినప్పుడు తాగుతాం కదా, అదైతే ఏమి కౌంట్ చేసుకోను. అది కౌంట్ చేసుకోకుండానే నాకు ఫైవ్ కప్స్ అయితే తెలిసి తాగాలి. తెలియకుండా ఇంకొక టూ కప్స్ తాగుంటానేమో. అంతా కలిపితే నాకు అట్లీస్ట్ ఒక త్రీ లీటర్స్ అన్నా వాటర్ అవ్వాలి ఒక డేకి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళైతే మాత్రము ఫస్ట్ వాటర్ని అయితే కౌంట్ చేసుకొని తాగండి. ఆటోమేటిక్గా మీ పొట్టలోకి అయితే మాత్రము ఫుడ్ అనేది చాలా తక్కువగానే వెళ్తుంది. ఆల్రెడీ వాటర్తో మీ టమ్మీ ఫిల్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఫుడ్ మాత్రం మీరు ఎక్కువగా తీసుకోలేరనమాట, తక్కువగానే తీసుకుంటారు. ఇలా చేయడం వల్ల అయితే మాత్రం మీరు ఫాస్ట్గా వెయిట్ లాస్ కూడా అవుతారు. ఒకవేళ మేము ఫైవ్ కప్స్ వాటర్ తాగలేము అనుకుంటే ఒక స్పూన్ అయితే మాత్రం మీరు యోగర్ట్ తీసుకోండి. ఒక కప్ అయితే వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని అయితే తాగేయండి. అలా తాగితే మీకు వాటర్ కిందకే వెళ్తాయి. ఎక్కువగా అయితే యోగర్ట్ యాడ్ చేయకూడదు కాబట్టి కొంచెమే యాడ్ చేసుకోవాలి. ఇలా బటర్ మిల్క్ తాగడం వల్ల కూడా మీ బాడీ అయితే కూల్గా అవుతుంది, మీకు వాటర్ తాగిన ఫీల్ అయితే కూడా వస్తుంది. మా ఇంట్లో అయితే మాత్రము చెత్త అనేది ఎక్కువగా ఏమీ రాదనమాట. నేను ఆనియన్స్ అవన్నీ స్టోర్ చేసి ఉంటాను కదా, వాటిలోంచే సగం దుమ్ము అయితే రాలుతూ ఉంటుంది. అక్కడ నుంచి వచ్చేటువంటి దుమ్మే ఎక్కువ ఉంటుంది అనమాట నేను ఇల్లు క్లీన్ చేస్తే. ఎప్పుడైనా సరే నేను ఇల్లు క్లీన్ చేస్తున్నాను అంటే నేను డైనింగ్ టేబుల్ కూడా నీట్గా అయితే తుడిచేసుకుంటాను. ఇంకా కౌంటర్ టాప్ మొత్తం కూడా నీట్గా తుడిచేస్తాను. ఏదన్నా ఉంటే కింద పడిపోతుంది కదా, వెంటనే మనం క్లీన్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి. స్పూన్స్ పెట్టినటువంటి స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్ కూడా అయితే నేను పక్కకు జరిపేసి దాని కింద కూడా ఆనియన్స్ కానీ లేదంటే బెల్ పెప్పర్ గింజలు అవన్నీ అయితే వెళ్ళిపోయి ఉంటాయి అన్నమాట. వాటన్నిటిని తీసేసి అయితే తుడిచేస్తూ ఉన్నాను. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి.